హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. నేను బిందెట్టుకుని వచ్చినట్టు అనుకుంటున్నారా? ఈరోజైతే మాది ట్యాంక్ కడిగారండి, వాటర్ అయితే లేవు. అందుకని చెప్పేసి నీళ్లు కొట్టుకుని పట్టుకెళ్దామని చెప్పేసి నేనైతే వచ్చాను. రాత్రి అయితే కుండలు కొనుక్కొచ్చానండి. ఇగో తీసుకొచ్చి రాత్రి నుంచి నీళ్ళల్లో వేసి అయితే ఉంచాను. ఈ పూట కూడా ఉంచుతాను, కాసేపు ఉంచి తీసేసి అప్పుడు ఇందులో అన్నం గట్రా వండుకుంటామండి. ఇదివరకటి రోజుల్లో మేము చిన్నపిల్లలప్పుడు మరి మా ఇంటికి ఒక 5 నిమిషాల దూరంలో అయితే చెరువు ఉండేదండి. ఆ చెరువులో నుంచి అయితే నీళ్లు వెళ్ళి నీళ్ళు తీసుకొని ఇంటి దాకా మోసుకొచ్చేవాళ్ళం. అలా చాలా నీళ్లు బిందెతో భుజాల మీద పెట్టుకు మోసుకొచ్చేవాళ్ళం అండి. ఈరోజు నాకు అదే గుర్తు వస్తుంది. మరి ఇప్పుడైతే నీళ్ళు కొట్టుకుని పట్టుకెళ్ళి నేనైతే పనులు అయితే చేసుకుంటానండి. నీళ్ళు అయితే కొట్టేశాను. వంట చేయడానికి అయితే మరి నీళ్ళు కావాలి కాబట్టి తీసుకెళ్ళి నీళ్ళు తీసుకెళ్ళి వంట అయితే చేద్దామండి. ఇప్పుడు పైదాకా ఎట్టగట్ట తీసుకొచ్చా బింది. మొత్తానికి బిందె నీళ్ళే తీసుకొచ్చానండి. ఇప్పుడైతే నీళ్ళతో వంట అయితే చేయాలి. ఈరోజు కాలీఫ్లవర్ను పచ్చిశనగపప్పు కూర అయితే వండుతున్నాం మా ఇంట్లో. cauliflower, పచ్చిశనగపప్పు, తర్వాత టమాటాలు వేసి నేనైతే ఈరోజు కర్రీ చేస్తున్నానండి ఇంట్లోను. తర్వాత చాలామంది అడుగుతున్నారండి మీ మసాలా recipe చెప్పండి అంటున్నారు కదా, మరి ఆ మసాలా కూడా ఎలా రెడీ చేస్తానో కూడా ఈరోజు నేను మీకు చూపిస్తానండి. కూడా రెడీ చేసుకున్నాను, చూపిస్తానండి. ముందైతే కూర అయితే రెడీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. పచ్చిశనగపప్పు, తర్వాత cauliflower అండి. ఇదిగో ఇవి ముందైతే ఫస్ట్ కోసుకొని శుభ్రంగా కడిగేసి ఇది ఇక్కడైతే పెట్టాను. మరి ఇదంతా టమాటాలు గట్ట. మరి ఇప్పుడైతే నేను కర్రీ రెడీ చేస్తాను, చూసేయండి. ఆయిల్ అయితే కాగుతూ ఉంది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకుందామండి. ముందు ఎర్రగా వేగేదాకా ఏం చేద్దాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేగుతూ ఉన్నాయండి. ఇప్పుడైతే నేను cauliflower వేస్తున్నాను ఇందులో. తర్వాత టమాటాలు వేస్తున్నానండి. చాలా బాగుంటుందండి, చాలా ఇష్టంగా కూడా తినొచ్చు. 10 నిమిషాల క్రితం అయితే ఇదిగో నేనైతే పచ్చిశనగపప్పు అయితే నానబెట్టుకున్నాను. ఇది ఇందులో వేస్తున్నాను. ఇది పచ్చిశనగపప్పు, టమాటాలు, మరి cauliflower ఇవన్నీ కలిపేసి ఒక 5-6 నిమిషాలు అయితే మూత వేసి ఉడికించుకుందామండి. మూత వేస్తున్నాను. ఈ లోపు అయితే అల్లం మరి చిన్నులపాయలు వేసి పేస్ట్ మసాలా ఎలా రెడీ చేస్తున్నానో ఇప్పుడు చూపించేస్తాను, చూసేయండి. దానికి కావాల్సినవన్నీ ఇదిగోండి. నేను ఎలా రెడీ చేసుకుంటానంటే మసాలా చాలామంది అడుగుతారు కదా, ఇదిగోండి పావు కిలో అల్లం అనుకోండి, పావు కిలో చిన్నులపాయలు వేస్తాను. ఇప్పుడు పావు కిలో అల్లం కంటే ఇంకా కొంచెం ఎక్కువే ఉందండి. తర్వాత చిన్నులపాయలు కూడా పావు కిలో కంటే ఇంకా కొంచెం ఎక్కువే ఉన్నాయి. శుభ్రంగా ఇలాగైతే రెడీ చేసుకున్నాను. అల్లం బాగా కడుక్కుని చక్క ముక్కలు చేసేసి, మరి వెల్లుల్లిపాయలు కూడా శుభ్రంగా ఒలిసేసి కడిగేసి ఇదిగోండి ఈ రెండు అయితే ఈ విధంగా చేసుకున్నాను. తర్వాత ఇందులో ధనియాలు ఇదిగోండి, ధనియాలు, ఇదిగో జీలకర్ర, తర్వాత ఇదిగోండి లవంగాలు, యాలకులు, తర్వాత గసగసాలు, తర్వాత ఏమో చెక్క, ఇవన్నీ కూడా వేసేసి నేనైతే మిక్సీ పడతాను. అల్లం, వెల్లుల్లిపాయలు, తర్వాత ఇదిగో జీలకర్ర, తర్వాత ఇదిగోండి ధనియాలు. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ వేసేస్తానండి వాటర్ పోసుకొని. నేను ఈ విధంగా మిక్సీ అయితే వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడైతే నేను వాడుకుంటాను. ఇప్పుడైతే మిక్సీ చేస్తున్నాను. మసాలా అయితే ఇదిగోండి ఈ విధంగా అయితే అల్లం వెల్లుల్లిపాయలు చూపించాను కదండి అన్నీ, అవన్నీ కలిపి ఇలాగైతే మిక్సీ వేసేసుకున్నానండి నేను. ఎందుకంటే కొంచెం మాకు ఇంట్లో వంట ఎక్కువగా ఉంది రోజు, అందుకని చెప్పేసి ఈరోజు మరి ఫంక్షన్ ఉందండి, అందుకని చెప్పి నేను ఎక్కువ అయితే వేసాను. లేదంటే పావు కిలో అల్లం, పావు కిలో వెల్లుల్లిపాయలు అలాగే వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి ఇవన్నీ కలిపి.
సరే, ఇదంతా కలిపి నేను డబ్బాలో అయితే పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెడతానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు గబక్కన తీసేసి నేను కూరలో అయితే వాడుకుంటానండి. ఇంకా మసాలాలు పొళ్ళు గట్రా ఇంకా అలాంటివి వేసుకోను, ఇంక ఇదే వేసుకుంటానండి. ఇప్పుడైతే డబ్బాలో వేసి నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. లోపల ఇదిగోండి కూర చూద్దాం. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తూ ఉంటుంది. సరే, cauliflower కూర ఈ విధంగా వండుకుంటే చాలా బాగుంటుందండి. మా పిల్లలకి చాలా ఇష్టం, చాలా బాగా తింటారు ఇలా వండితే. ఫ్రై గట్రా చేస్తూ ఉంటాను కానీ ఇలా శనగపప్పు వేసి తర్వాత టమాటా వేసి మసాలా వేసి కూరలాగా వండితే ఇంకా చికెన్ కూర కంటే కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో అయితే నేను కొంచెం పసుపు వేస్తాను. పసుపు, ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ కూడా వేస్తాను, చూద్దాం. నేను పసుపు అయితే వేసాను. తర్వాత ఇప్పుడు మనం నూరు పెట్టుకున్నటువంటి మసాలా కూడా వేస్తానండి. సరే, ఎంత బాగుంటుంది అంటే ఇది ఇప్పుడు కూరలో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయితే ఈ విధంగా ఉడికిద్దామండి. మసాలా వేసిన తర్వాత ఇదిగోండి బాగా అయితే చక్కగా వేయించాను. ఇప్పుడైతే ఉప్పు కారం వేద్దాం. భలే వాసన వస్తుంది కూర, చాలా బాగుంటుంది ఇది. మసాలా అయితే ఒక నెల రోజులైనా ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చక్కగా మరి ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు లేకపోతే హడావిడిగా ఏదన్నా పనులకి వెళ్ళిపోయే వాళ్ళు, ఖాళీ లేని వాళ్ళు అయితే అలా విధంగా వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కావాలన్నప్పుడల్లా గబక్కన తీసుకొని వేసుకోవచ్చండి. ఉప్పు కారం ఇవన్నీ వేసాను కదా, ఒక్క నిమిషం ఇలా ఉడకనిద్దాం. ఇదిగోండి ఇప్పుడైతే నేను కొంచెం కరివేపాకును ఇదిగో కొత్తిమీర వేసాను. తర్వాత ఇప్పుడు ఇందులో అయితే వాటర్ పోస్తానండి. ఇదిగోండి ఇంకెంతేనండి. ఇలాగా మరి దగ్గర కొంచెం ఎగిరేదాకైతే మనం చూసుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటా మరి ఉడికించుకుందాము. మీడియంలో పెట్టి ఉడికిద్దామండి.
ఇంక ఇంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా, కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి సరే, cauliflower పచ్చెనపప్పు టమాటా వేసి మసాలా వేసి కర్రీ అయితే నేను వండేసానండి. చాలా బాగుంటుంది. చూసారు కదా, మరి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ విధంగా అయితే కూర. నేనైతే ఇలా వండుకుంటానండి అప్పుడప్పుడు, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, ఇదేనండి వీడియో ఈరోజు అయితే. మరి ఇప్పుడైతే కూర ఇందులో తీసేసుకుంటున్నాను. ఇదిగోండి బియ్యం అయితే కడిగి పెట్టాను కుండలోను, పొయ్యి అయితే వెలిగించుకుంటున్నాను. అన్నం ఉడుకుతూ ఉంటుంది లోపు. ఇంకెంతేనండి వీడియో. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మా ఛానల్కి అయితే మీ సపోర్ట్ అందించండి. మరి ఇంతేనండి, బాయ్ అండి.